హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కందిపప్పు టమాట ఎలా చేసుకోవాలో ఈ వీడియోని అయితే చూసేద్దాం. చూడండి, ముందుగానైతే ఒక గిన్నె పెట్టుకున్నాం. పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఎర్రపప్పు టమాట, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో కొంచెం ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు వేసుకున్నాం కదా, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. మనకు ఉల్లిగడ్డలను పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై కావాలి. ఫస్ట్ ఇలా ఒకసారి అయితే కలుపుకోండి. మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి ఇందులో కారం అనేది అవసరం లేదండి, వేసుకుంటే వేసుకోవచ్చు. చూడండి చూపిస్తా. ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇవి అయితే ఉల్లాకు అన్నమాట. ఇది వేస్తే చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. నా దగ్గర ఉంది అని చెప్పేసి అయితే కట్ చేసి వేసుకున్నా, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగానైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయి కదా, ఇందులో చిటికెడు పసుపు వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఒకసారి కలుపుతూ ఉండాలి. మనం పప్పునైతే ఒకసారి 2 టైమ్స్ అలా వాష్ చేసుకొని కొన్ని వాటర్ పెట్టుకొని ఉంచుకుంటే కొంచెం నానిపోతుంది పప్పు. ఇక ఇప్పుడైతే పప్పునైతే ఇందులో వేసుకోవాలి. త్వరగా ఉడికిపోతుంది ఎర్రపప్పు అనేది. సో ఎర్రపప్పునైతే ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూడండి, ఫైనల్లీ పప్పు అయితే వేసాను కదా. ఒక 2-3 మినిట్స్ తర్వాత చూసేద్దాం. 2-3 మినిట్స్ అలా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మనం 2-3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని మూతనైతే పెట్టుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో గ్లాస్న్నర వాటర్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఈ విధంగా కలుపుకోండి ఒకసారి. చూసారా, గ్లాస్న్నర వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే పప్పు అనేది మనకు ఉడికిపోతుంది. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి, మనకు పప్పు అనేది రెడీ అయిపోయింది. మనకు కందిపప్పు కన్నా ఎర్రపప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. సో ఇదైతే అయిపోయింది అన్నమాట కర్రీ. చూడండి, ఫైనల్లీ సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ అనేది పప్పుకి ముందేస్తే ఉడకదని చెప్పేసి లాస్ట్లో వేస్తా పప్పు కర్రీస్కి అయితే. చూడండి, కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకున్నాను. చూసారా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు చూడకపోతే అన్నీ చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.